హాయ్ అండి. మునక్కాడ జీడిపప్పు కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగా కలుస్తుంది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేశాను ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో, తిని కొద్దీ తినాలనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం జీడిపప్పులు అందులో పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం జీడిపప్పు అయితే ఇందులో ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు జీడిపప్పు అలా డైరెక్ట్గా వేసి కంటే ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని అందులో కొంచెం ఇందులో కొంచెం అయితే రెడీ చేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసేసుకుని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు, ఇదైతే ఇందులో వేసేసుకుని చక్కగా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్లో మీకు ముందు కూడా చెప్పున్నాను కదా, ఎక్కువ పచ్చిదనం ఉంటుంది, అందుకోసం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్, కూరకు సరిపడా సాల్ట్, అలాగే పసుపు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎక్కడ పచ్చిదనం లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ బాగుంటుంది కర్రీలో వచ్చేసి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకునే కంటే ఇలాగా పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే చక్కగా బాగా వేగిపోయింది చూసారా పేస్ట్ అయితే. ఇందాక వేసిన దాని మీద ఇంకొంచెం తగ్గింది కదా, బాగా వేగినట్టు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి చాలాసేపు ఉడికించాలి. మనకి మునక్కాడ అనేది ఇందులోనే ఉడికిపోవాలన్నమాట, వాటర్ వేయకుండా చక్కగా మగ్గిపోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసి అంతా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టి ఎంత బాగా ఉడికిస్తే అంత బాగా చక్కగా మగ్గుతుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. అంతా సమంగా కలవడం కోసం మునక్కాడ కూడా బాగా మగ్గిపోతుంది అన్నమాట. చక్కగా ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉంచేసేయండి. ఇక్కడైతే మునక్కాడలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. మనం తినే మసాలాను బట్టి మనం వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. అది కూడా మనం తినేదాన్ని బట్టి వేసేసుకోవాలి. వేసుకుని దాన్ని కూడా చక్కగా వేపేసుకోవాలి.
ఎంత మంచి కలర్ అయితే వచ్చింది కదా. మనం టమాటా పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, కలర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకుని వాటర్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే అది చాలా బాగా ఉడికించాలి. ఎందుకంటే అందులో ఉన్న జ్యూస్ అంతా, మునక్కాళ్ళ జ్యూస్ అంతా ఆ గ్రేవీలోకి రావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని బాగా ఇలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే మునక్కాళ్ళు చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసుకుంటే ఏంటంటే ఆ మునక్కాడ ఆ జ్యూస్కి ఈ చక్కగా ఈ కొత్తిమీర వేసినప్పుడు ఇంకా చాలా స్మెల్ చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇదైతే చక్కగా ఉడికిపోయిన తర్వాత అలా సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. కొంచెం జీడిపప్పు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులో సగం అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. అలా సిమ్లో పెట్టేస్తే ఇంకా అలా దగ్గరికి అయిపోతుంది గ్రేవీగా. ఇంకా మిగతా జీడిపప్పు కూడా అలా పైన వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అసలు మునక్కాడ జీడిపప్పు కర్రీ అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వండి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నేను చేసిన విధానం నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటన్నది కామెంట్ పెట్టండి. అసలు చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుందండి. మునక్కాడ అంటేనే చాలా టేస్ట్ కదా. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను మరి.